నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి, మీరు చూస్తున్నారు I teach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో New York యూఎస్ఏలో బాబీ ఫిషర్కి అలాగే రూబిన్ ఫైన్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. బాబీ ఫిషర్ గురించి నేను కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, మీలో చాలామందికి బాబీ ఫిషర్ గురించి తెలిసే ఉండుంటుంది. కానీ రూబిన్ ఫైన్ గురించి చెప్పాలంటే ఆయన అమెరికా దేశస్థుడు, అలాగే సైకాలజీలో డాక్టర్, అలాగే ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ కూడా. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్ ఎలా నడుస్తుందో. అలాగే ఇంకొక విషయం, ఈ గేమ్ జరుగుతున్నప్పుడు బాబీ వయసు పద్దెనిమిది సంవత్సరాలు, అంటే బాబీ ఇంకా టీనేజ్లోనే ఉన్నారు. అలాగే ఎవరైతే ఈవెన్స్ గ్యాంబిట్ ఆడతారో మీకోసం ఈ గేమ్లో బాబీ మనకి ఈవెన్స్ గ్యాంబిట్ని ఎలా ఆడాలో చూపిస్తారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, bishop C five, pawn to B four, Evans Gambit. ఇప్పుడు రూబిన్ ఫైన్ గ్యాంబిట్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop captures B four, pawn to C three, attacking the B four dark coloured bishop. ఈ పొజిషన్లో బ్లాక్కి పాపులర్ మూవ్ ఏంటంటే bishop back to E seven. కానీ ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ ఆడిన మూవ్ బిషప్ ఏ ఫైవ్. ఇది Lasker defence of the Evans Gambit. దీనికి బాబీ ఇచ్చిన response pawn to D four, E captures D four. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాజరింగ్ ఇలా చేసుకుంటారు. ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ ఆడవలసిన మూవ్ తన డి ఫోర్లో ఉన్న పాయింట్ డి త్రీకి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ ఆడిన move D capture C three, queen B three, attacking the F seven pawn, queen E seven, defending the F seven pawn, knight capture C three. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తుందంటే తన నైట్ని ఇలా డి ఫైవ్కి మూవ్ చేసి రూబిన్ ఫైన్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. దీనికి రూబిన్ ఫైన్ ఇచ్చిన response knight F six, knight D five, attacking Reuben Fine's queen on E seven, knight captures D five, E captures D five, attacking the C six knight, knight E five, knight captures E five, queen captures E five, bishop B two, attacking Reuben Fine's queen on E five. ఈ పొజిషన్లో బాబీ డెవలప్మెంట్లో చాలా ముందున్నారు. చూడండి, రూబిన్ ఫైన్ పాయింట్స్ ఇంకా స్టార్టింగ్ పొజిషన్లోనే ఉన్నాయి. దీనికి రూబిన్ ఫైన్ ఇచ్చిన response queen G five, pawn to H four. ఇది పాన్ సాక్రిఫైస్ బాబీ తరపు నుండి. అలాగే ఇది ఒక ట్రిక్కీ పొజిషన్ అని చెప్పొచ్చు. ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ ఆడవలసిన మూవ్ క్వీన్ ఈ సెవెన్. కానీ ఈ పొజిషన్లో బాబీ చేసిన పాన్ సాక్రిఫైస్ని రూబిన్ ఫైన్ యాక్సెప్ట్ చేస్తారు. Queen captures H four, bishop captures G seven, rook G eight, rook F two E one check. ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ కానీ తన బిషప్తో ఈ వన్లో రుక్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు బాబీ తన ఏ వన్లో రుక్తో ఇలా రీక్యాప్చర్ చేసి ఇలా చెక్ చేస్తారు. దీనికి రూబిన్ ఫైన్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ డి ఎయిట్. ఇప్పుడు బాబీ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీది ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen G three.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే రూబిన్ ఫైన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ రూబిన్ ఫైన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. ఈ పొజిషన్లో బాబీ కానీ తన బిషప్ని లెఫ్ట్ సెవెన్కి మూవ్ చేసి రూబిన్ ఫైన్ కింగ్ని అలాగే క్వీన్ని ఇలా ఫోర్క్ చేశారనుకోండి, అప్పుడు రూబిన్ ఫైన్ సింపుల్గా తన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న ఆ బిషప్ని క్యాప్చర్ చేసేస్తారు ఇలా. ఆ తర్వాత బాబీ తన క్వీన్తో జీ ఎయిట్లో రుక్ని ఇలా క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ కానీ బాబీ క్వీన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. క్వీన్ క్యాప్చర్స్ జీ త్రీ, ఇప్పుడు ఇది mate in one, bishop F six checkmate. చూసారా రూబిన్ ఫైన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం, అంటే రూబిన్ ఫైన్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ తన క్వీన్ ఈ సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా రూబిన్ ఫైన్ ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. క్వీన్ ఈ సెవెన్, అప్పుడు బాబీ సింపుల్గా తన రుక్తో ఈ సెవెన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. రుక్ క్యాప్చర్స్ ఈ సెవెన్. చూసారా ఈ పొజిషన్లో రూబిన్ ఫైన్ తన క్వీన్ని కోల్పోయారు. కాబట్టి ఈ గేమ్ని బాబీ సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే దీన్ని ముందే చూసి రూబిన్ ఫైన్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో New York యూఎస్ఏలో బాబీ ఫిషర్కి అలాగే రూబిన్ ఫైన్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.